కోనలు, వాటి నడుమ సరస్సులు, సెలయేర్ల సవ్వడి, పక్షుల కిలకిలా రావాలు. ఈ దృశ్యాలను తలుచుకుంటేనే మనసు పులకరించిపోతుంది కదా. ఇంత అద్భుతమైన వాతావరణంలో వన్యప్రాణులను వీక్షిస్తే ఎలా ఉంటుంది? ప్రత్యక్షంగా వన్యప్రాణులను వీక్షించడానికి ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. మన రాష్ట్రంలోనే ఈ అందాలను చూసి మైమర్చిపోవచ్చు. ఆదిలాబాద్ జిల్లాలో అర్బన్ ఫారెస్ట్ సఫారీ టూర్పై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న స్పెషల్ స్టోరీ మీకోసం.
ఆదిలాబాద్ పట్టణ శివార్లో అటవీశాఖ ఏర్పాటు చేసిన హరితవనం సఫారీ టూర్ పార్క్ పర్యాటకులను ఆకర్షిస్తోంది. రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటు చేసిన ఈ దట్టమైన అడవి రెండు వేల చదరపు హెక్టార్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఇందులో ఎనిమిది వందల డెబ్బై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కోర్ ఏరియా ఉండగా మిగిలింది బఫర్ జోన్గా ఉంది. భౌగోళికంగా దేశంలోనే అతిపెద్ద అరణ్యాల్లో కవ్వాల్ టైగర్ జోన్ కూడా ఒకటి. పెద్ద పులులు, చిరుతలు, ఎలుగుబంట్లు, తోడేళ్లు, మచ్చల జింకలు, నీలం ఎద్దులు, అడవి పందులు సహా ఎన్నో రకాల వన్యప్రాణులు ఉన్నాయి. దాదాపు మూడు వందలకు పైగా విభిన్న జాతుల పక్షులు ఉన్నాయి. ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎన్నో జాతుల పక్షులు వలస వస్తుంటాయి. అద్భుతమైన జీవ వైవిధ్యానికి ఆదిలాబాద్ అడవులు నిలయంగా మారాయి. అటవీ పర్యాటక శాఖ సమన్వయంతో సఫారీ టూర్లను ఏర్పాటు చేసి ప్రకృతి ప్రేమికులను, జంతు ప్రేమికులను ఆకర్షించేలా ఆదిలాబాద్లో సఫారీ టూర్లను అందుబాటులోకి తెచ్చింది. దట్టమైన అడవుల్లో ముప్పై కిలోమీటర్ల పరిధిలో కొనసాగే సఫారీ టూర్ పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ప్రత్యేకంగా సఫారీ జీప్ ఓపెన్ టాప్ నుంచి బయటకు చూసే అవకాశం ఉంది. ఈ యాత్రలో వాచ్ టవర్లు, బర్డింగ్ స్పాట్లు, సెల్ఫీ పాయింట్లు ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు, ఆ తర్వాత పది గంటలకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటలకు సఫారీ ట్రిప్ ఉంటుంది. స్థానికులకు ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చి వారినే టూరిస్టు గైడ్లుగా ఉపాధి కల్పించారు. ప్రత్యేకమైన సఫారీ జీప్లో వీరు పర్యాటకులను అడవిలోకి తీసుకెళ్లి అడవి అందాలను చూపెట్టి వాటి విశేషాలను వివరిస్తారు.
ఈ పార్కు రెండు వేల పద్దెనిమిదిలో మొదలైంది. ఈ పార్కు దాదాపుగా ఫోర్ హండ్రెడ్ హెక్టార్స్ అనగా వెయ్యి హెక్టార్లలో పార్కు స్టార్ట్ చేసినాము. ఇది గత నాలుగు సంవత్సరాల నుంచి రన్ అవుతుంది. ఇది ఐదో సంవత్సరము. ఇందులో బోటింగ్ కానీ ఇక్కడ ఈ సఫారీ కానీ చూడటానికి చాలా అడవి ప్రాంతం వెయ్యి హెక్టార్లలో పచ్చని అడవి ఉంది. అందులో రకరకాల జంతువులు, అడవి జంతువులు, పక్షులు విరివిగా ఉన్నాయి. మాకు దగ్గర దగ్గర ఇక్కడ ఆదిలాబాదు నుండి కాకుండా నిర్మల్, కరీంనగర్, హైదరాబాదు, నిర్మల్, నిజామాబాద్ నుండి కాకుండా యవత్మాలు, పాండ్రకోడ, ఇక్కడ నాందేడ్ నుంచి ప్రజలు చూడటానికి వస్తారు. ఇక్కడ చాలా ఆహ్లాదంగా గడుపుతారు.
ఇక్కడ ఏర్పాట్లపై పర్యాటకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ సఫారీ టూర్ కోసం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచే కాక హైదరాబాద్, నిజామాబాద్, వరంగల్, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి పర్యాటకులు వస్తుంటారు. పండగలు, సెలవు దినాల్లో అధిక సంఖ్యలో వస్తారు. ముఖ్యంగా వారాంతంలో ఇక్కడ సందడిగా ఉంటుంది.
అడవి ఇంత బాగా ఉన్నదంటే నేను చెప్పలేను చెప్పలేని పరిస్థితుల్లో ఉన్న బాగా జబర్దస్త్ ఉన్నది, బాగా మంచిగా ఉన్నది. ఇక్కడ ఏమిటంటే జంతువులు బాగా ఉన్నాయి. నేను ఇప్పుడే జింకలు చూసిన, కృష్ణ జింకలు చూసిన, కుందేళ్ళు చూసిన, నక్కలు చూసిన, ఎలుగుబంటి చూసిన, ఇంకా ఎన్నెన్నో రకాల జంతువులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ చెట్లు అయితే పచ్చదనం అయితే ఇంత మంచిగా ఉన్నది చూడడానికి. మనము ఇక్కడనే ఉండాలని మనకు అట్లనే అనిపిస్తుంది.
ఆ వెయ్యి ఎకరాలలో మనము ఒక సఫారీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సఫారీ యొక్క లెంత్ ఐదు కిలోమీటర్లు వచ్చేసి ఉంటుంది. సఫారీ ద్వారా పిల్లలకు మేము వనదర్శిని అనే ప్రోగ్రాం పెట్టేసి వనదర్శిని ద్వారా అడవుల యొక్క ప్రాముఖ్యత, వాటి యొక్క <clears throat> వివరాలు, ఈ అడవి ఎందుకు అవసరము, వన్యప్రాణులు ఏమేమి ఉన్నాయి ఈ అడవిలో, వాటి ప్రాముఖ్యత ఏంటి, బయోడైవర్సిటీ అంటే ఏంటి, పిల్లలకు మేము వనదర్శిని ద్వారా విజ్ఞానాన్ని కలిగిస్తున్నాము. ప్రతి వీక్లీ వన్స్ ఒక గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చేసి వాళ్ళను సఫారీలో తిప్పి ఆ సఫారీలో తీసుకెళ్తూ ఉంటే అక్కడ కుంట ఉంటుంది, నెమలి కుంట, కుందేలు కుంట అని. అక్కడ వైల్డ్ యానిమల్స్ కనిపిస్తుంటాయి, జింకలు, దుప్పులు, అటువంటి నెమళ్ళు, కుందేళ్ళు, మనబోతులు, ఇటువంటి అన్ని వనజీవులను చూపిస్తూ వాటి యొక్క ప్రాముఖ్యతను పిల్లలకు వివరిస్తున్నాము.
మొత్తానికి ఇక్కడ ఏర్పాటు చేసిన సఫారీ టూర్కు విశేష స్పందన లభిస్తోంది. హైదరాబాద్ నుంచి మెదక్, నిజామాబాద్ మీదుగా ఆదిలాబాద్ జిల్లాకు చేరుకోవచ్చు. హైదరాబాద్ నుంచి రెండు వందల తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండగా నలభై నాలుగవ జాతీయ రహదారి ప్రయాణం ఉంటుంది. Bureau report.